అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంత ఈజీ కాదు. రచన దుర్గాప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? మళ్ళీ పెళ్లి చూపులా? ఈ నెలలో ఇది మూడోది నాన్న. ఇన్ని సంబంధాలు ఎవరికీ చూడలేదని కన్సల్టెన్సీ వాళ్ళు కూడా ఇన్సల్ట్ చేస్తున్నారు. మళ్ళీ పెళ్లి చూపులు అనగానే అదిరిపడుతూ చెప్పాడు ఆదిత్య. కూల్గా పేపర్ చదువుతూ కూర్చున్న నాన్న వైపు చూస్తూ అరిచాడు, నాకు ఆఫీసులో కూడా లీవ్ ఇవ్వరు అని. అందుకేరా సండే ఏర్పాటు చేశాను, తల న్యూస్ పేపర్లోంచి బయటికి తీయకుండా చెప్పాడు తండ్రి. సండే క్లయింట్తో అపాయింట్మెంట్ ఉంది, ఇంకా గట్టిగా అరిచాడు. బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే లంచ్ టైంకి వచ్చేయచ్చు అంటూ విసుగ్గా పేపర్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాడు తండ్రి. ఆయన శివగామికి మేలు వర్షన్, ఆయన మాటే శాసనం. అబ్బా, ఈ పెళ్లి చూపులు పెళ్ళిళ్ళు అంత ఈజీ కాదమ్మా, వంటింట్లో ఉన్న అమ్మ వైపు చూస్తూ అరిచాడు. అక్కడి నుంచి కూడా సపోర్ట్ రాకపోయేసరికి ఈ సండే మండిపోక తప్పదన్నమాట అనుకుంటూ నిట్టూర్చాడు. ఆలోచిస్తూ ఉండగానే అన్అవాయిడబుల్ సండే వచ్చేసింది. పెళ్లి చూపులు జరుగుతూ ఉన్నాయి. పట్టు చీరల్లో మెరిసిపోతూ కనిపించింది అపర్ణ. బంగారు ఛాయ అవటంతో నగలతో పని లేకుండా పోయింది. తెలుగింటి సంప్రదాయానికి చీరగట్టి తీసుకొచ్చినట్టుగా ఉంది. సిగ్గుతో కందిన చెంపలు లిప్స్టిక్ వేసిన పెదవులతో పోటీ పడుతూ ఉన్నాయి. అపర్ణ ఎంఎస్సి చేసి టీచర్గా పనిచేస్తోంది. పర్లేదు, తలెత్తి అబ్బాయిని చూడమ్మా అనడంతో భారంగా కనురెప్పలెత్తింది. బ్లూ షర్ట్లో కనిపించాడు ఆదిత్య. అది ఆమె ఫేవరెట్ కలర్. లోపల నుంచి గట్టిగా ఏదో అలికిడి వినిపిస్తూ ఉండడంతో అందరి దృష్టి అటువైపు మళ్ళింది. మా రెండో అమ్మాయి అమృత అడగకపోయినా చెప్పింది అపర్ణ తల్లి లీలావతి. అపర్ణ ఫోన్ రింగ్ అయింది. నా ఛార్జర్ కనిపించడం లేదు, నువ్వు తీసావా? ఫోన్లో అయినా చుట్టూ అందరికీ వినిపిస్తున్నాయి అరుపులు. నా ఛార్జర్ పనిచేయకపోతే నీ ఛార్జర్ తీశానే అమ్ము, నా రూమ్లో ఉంది, తర్వాత ఇస్తాను అరవకు, సౌమ్యంగా నచ్చజెప్పింది అపర్ణ. నా వస్తువులు తీయద్దంటే ఎందుకు తీస్తావు? నాకు నచ్చదు, నాది అంటే అది నాదే అని అరుస్తూ ఉండగా అపర్ణ చేతిలోంచి ఫోన్ లాక్కొని ఈ పిల్ల అసలు అని విసుక్కుంటూ అమృత గదిలోకి వెళ్ళింది లీలావతి. నాకు స్వీట్స్ అంటే ఇష్టం అని తెలుసు కదా, ఒక్కటి కూడా నాకు ఉంచకుండా వాళ్ళకే పెట్టేశావు. నాకు ఇష్టం లేదని తెలిసి కూడా కాఫీ నా మొహాన కొట్టావు. నాకు ఇష్టమైంది వదులుకోను, ఇష్టం లేనిది ముట్టుకోను. అమృత గొంతు గట్టిగా వినిపించేసరికి చేతిలో ఉన్న లడ్డూని ప్లేట్లో పెట్టేశాడు ఆదిత్య. ఆదిత్య కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపి కనిపించడంతో పర్సనల్గా మాట్లాడుకోమని పక్క గదిలోకి పంపించారు అపర్ణ తండ్రి శ్రీధర్. అలా బాల్కనీ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. కనీసం తలెత్తి కూడా చూడకుండా మొహమాట పడుతున్నాడు ఆదిత్య. ఈ రోజుల్లో ఇంత మొహమాట పడే అబ్బాయా అనుకుంది అపర్ణ. ఈవేళ మీకు మౌనవ్రతమా అడుగుతూ సైలెన్స్ని బ్రేక్ చేసింది. చిన్నగా నవ్వాడు ఆ మాటకి. అబ్బే లేదండి అంటూ, మీరెవరినైనా లవ్ చేశారా చెప్పండి, అలా అయితే నేను డ్రాప్ అయిపోతాను అన్నాడు అంతకుముందు పెళ్లి చూపుల అనుభవాలు చెబుతూ. తన రూమ్ కిటికీలోంచి అపర్ణని ఆదిత్యని చూస్తూ పెన్సిల్తో ఆదిత్య పోర్ట్రేట్ గీస్తోంది అమృత. మనసుకు నచ్చితే ఏ రూపాన్నైనా ఇట్టే గీసేయగలదు. హీఈస్ my he's mine అనే క్యాప్షన్తో బొమ్మ ముగించింది. అలాంటి లవ్ స్టోరీస్ ఏం లేవు నాకు, ఉంటే చెప్పేసే ఫ్రీడమ్ ఉంది నవ్వుతూ చెప్పింది అపర్ణ. అలా అయితే నాకు ఓకే అంటూ అక్కడి నుంచి జారుకున్నాడు. అసలు విషయం చెబుదాం అనుకునేలోపు వెళ్ళిపోయాడు. అపర్ణ తల్లిదండ్రులకి ఇద్దరు ఆడపిల్లలే. కొడుకు ఉండి ఉంటే జాబ్ చేసి వాళ్ళని చూసుకునేవాడు. ఆ లోటు తెలియకుండా పెళ్లి తర్వాత కూడా జాబ్ చేస్తూ శాలరీని వాళ్ళకిచ్చేయాలన్నది ఆమె కోరిక. ఆ కోరిక నచ్చకే ముందొచ్చిన రెండు సంబంధాలు వెళ్ళిపోయాయి. ఇతను ఎలా ఒప్పుకుంటాడో లేదో అనుకుంటూ లోపలికి వస్తూ ఉండగానే పెళ్లి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఆదిత్య ఏం ఫీడ్బ్యాక్ ఇచ్చాడో ఏమో కానీ వెంటనే ఎంగేజ్మెంట్ పెట్టుకోవటానికి రెండు వైపుల వాళ్ళు ఒప్పేసుకున్నారు. అతను ఎలా ఉన్నాడే అమ్ము, నీకు నచ్చాడా? ఆదిత్య వాళ్ళు వెళ్ళిపోగానే రూమ్లోకి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ చెల్లెల్ని అడిగింది అపర్ణ. పోర్ట్రేట్ని వెనక్కి దాచేస్తూ, చేసుకోబోయేదానివి నువ్వు, నాకెందుకు నచ్చటం? నచ్చాడు అంటే ఇచ్చేస్తావా, నచ్చలేదు అంటే వదిలేస్తావా అరిచినట్టు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అమృత. వారం తిరిగేలోపు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కనీసం ఆ రోజైనా మనసులో మాట చెబుదామనుకుంటే ఛాన్స్ ఇవ్వలేదు ఆదిత్య. ఫోన్ చేసి ఎక్కడైనా కలుద్దాం అంటే ఏమనుకుంటాడో అన్న ఆలోచనల్లో ఉండగా ఫోన్ వచ్చింది. హలో హలో అని అరుస్తున్న అటు నుంచి మాట రాకపోవటంతో, ఫోన్ చేసి మాట్లాడరేంటి, మీరు ఖాళీగా ఉన్నారేమో కానీ నేను ఖాళీగా లేను అంటూ విసుక్కుంటూ ఉండగా వినిపించింది. హలో అది నేను అని మొహమాటంగా ఒక గొంతు. ఓ ఆదిత్య గారా చెప్ గుర్తుపట్టేసింది. ప్రపంచంలో ఇంతగా మొహమాట పడేవాళ్ళు ఎవరుంటారు మీరు తప్ప అంది నవ్వుతూ. అపర్ణ మనస్సు చదివినట్టే. ఎక్కడైనా కలుద్దామా, కాస్త మాట్లాడాలి అన్నాడు ఆదిత్య. ఆ మాట కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా షూర్, ఎప్పుడు ఎక్కడ అడిగింది ఎక్సైటింగ్గా. ఏదో చెప్పటానికి మొహమాట పడుతూనే చెప్పాడు. మా నాన్నకి తెలిస్తే ఒప్పుకోరు, సో మీ నాన్నకు కూడా చెప్పకుండా రండి.
మోహమాటమే అనుకున్నాను, భయం కూడా ఉందా అనుకుంటూ సరే అని మాటిచ్చింది అపర్ణ. తమ స్కూలు వెనకున్న ఒక కాఫీ షాప్లో కలుసుకున్నారు. చెప్పాలనుకున్నవన్నీ చెప్పేసి ఆదిత్య రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. మీ అమ్మా నాన్నల్ని చూసుకోవాలి అనుకోవటం మంచి విషయమే, మీ మీద రెస్పెక్ట్ పెరిగింది అని ఆదిత్య అనడంతో రెక్కలొచ్చినట్టు అనిపించింది అపర్ణకి. కాఫీ ఆర్డర్ ఇచ్చి బిల్ పే చేసేలోపు మీరు అనే గౌరవం నుంచి నువ్వు అనే చనువుకు వచ్చేశారు. వెళ్ళబోతూ వెనక్కి తిరిగి I love you Aditya అనేసి రివ్వున పరిగెత్తింది. పెళ్లి పనులు ఆగమేఘాల మీద జరిగిపోతున్నాయి. చివరిసారిగా ఎంజాయ్ చేయటానికి బ్యాచిలర్ పార్టీ కూడా అరేంజ్ చేశాడు ఆదిత్య. ఒరేయ్ నాకొద్దురా, అప్పుకి డ్రింకింగ్ ఇష్టం లేదు చెప్పాడు చేతికిస్తున్న గ్లాస్ తోసేస్తూ. విస్కీ అలవాటైన తర్వాత బీర్ను పక్కన పెట్టేసినట్టు అమ్మాయి రాగానే ఫ్రెండ్స్ని పక్కన పెట్టేస్తారా అంటూ ఆట పట్టించడం మొదలెట్టారు ఫ్రెండ్స్. అప్పుడే ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, త్వరగా రా అనటంతో పార్టీ సగంలో వదిలి కంగారుగా బయలుదేరాడు. అపర్ణ వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగానే బంధుజనమంతా ఏవో గుసగుసలు, ఏడుస్తూ అపర్ణ అమ్మా నాన్నలు, ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతూ టేబుల్ మీద ఒక లెటరు. మీరు కుదిర్చిన పెళ్లి నాకిష్టం లేదు కాబట్టి మిమ్మల్ని కష్టపెట్టక తప్పట్లేదు. వాళ్ళని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. దించిన తల ఎత్తేది కాదు ఇది, అస్సలు నమ్మలేకపోతున్నాం మేము అని గుసగుసలు వినిపించాయి వెనక నుంచి. రెండు రోజుల ముందు ఫ్రెండ్ని కలవాలని వెళ్ళింది, అంతే తిరిగి రాలేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం, ఇప్పుడు ఈ లెటర్ పోస్ట్లో వచ్చింది. నాలుగు రోజుల్లో పెళ్ళి, ఇంతలో ఎలా? అందరికీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో, ఇంటి పరువు తల పట్టుకున్నాడు అపర్ణ తండ్రి శ్రీధర్. లెటర్ చూసిన ఆదిత్య తండ్రి, ఈ లెటర్ చేత్తో రాసింది కాదు బావగారు, టైప్ చేసింది. నాకేదో అనుమానంగా ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, దాని వెనక ఏదో ఉందనిపిస్తోంది చెప్పాడు. పెన్సిల్తో గీసిన ఆదిత్య పోర్ట్రేట్ని చేత్తో పట్టుకుని కూర్చున్న అమృత రూమ్ నుంచి బయటకొచ్చి, నాన్న పోలీస్ కంప్లైంట్ లాంటివి ఏమొద్దు, మన ఇంటి పరువు ఎక్కడికి పోదు, నేనున్నాను, అక్క చేసిన తప్పుని నేను దిద్దుతాను, ఆదిత్యకిష్టమైతే నేను పెళ్లికి రెడీ అంది. ఒక్క క్షణం హాలంతా నిశ్శబ్దం. కూతురు తీసుకున్న నిర్ణయాన్ని తప్పు పట్టలేకపోయారు. అపర్ణ కంటే అందమైనది, అపర్ణ కంటే బాగా చదువుకున్నది కావటంతో ఆదిత్య అమ్మా నాన్నలు కూడా కాదనలేకపోయారు. నవ్వులు వాడిపోయిన ఇంట్లో మళ్ళీ నవ్వులు చిగురించాయి. పెళ్లి పనులు మళ్ళీ మొదలయ్యాయి. కానీ ఆదిత్య మొహంలో మాత్రం ఏదో అసంతృప్తి. అది గమనించి అమృతే ఆదిత్యకు ఫోన్ చేసి కలుద్దామని చెప్పింది. అపర్ణ ఆదిత్యలు కలుసుకున్న అదే కాఫీ షాప్లో కూర్చున్నారు. ఆదిత్య చేయి పట్టుకుని చెప్పింది, భార్యగా మా అక్కను ఊహించుకున్న మీ మనసు నన్ను అంగీకరించడానికి టైం పడుతుందని నాకు తెలుసు. కానీ ఇది మన నిర్ణయం కాదు, దేవుడి నిర్ణయం. మీకు ఇష్టమైతేనే మన పెళ్ళి.
వెళ్ళిపోబోతున్న అమృతను ఆపి, నేను ఒక చోటికి తీసుకెళ్తాను వస్తావా అని అడిగాడు ఆదిత్య. బైక్ మీద ఎక్కించుకుని సిటీకి దూరంగా ఉన్న ఒక ప్లేస్కి తీసుకెళ్లాడు. నిర్మానుష్యంగా ఉన్న ఆ స్థలం చూస్తే బెదురు మొదలైంది అమృత మనసులో. దట్టమైన చెట్లతో అడవిలా ఉంది. చిన్న చిన్న మొక్కల్ని దాటుకుంటూ ఆదిత్య అడుగుల్లో అడుగులేసింది. బట్టలు కంటుకున్న ముళ్లను విదిలించుకుంటూ, ఆదిత్య ఇక్కడికి ఎందుకు వచ్చాం అంది స్పీడుగా వెళ్ళిపోతున్న ఆదిత్యతో. ఒక పాడుపడిన బావి దగ్గరికి వచ్చి ఆగాడు. ఇక్కడికెందుకు వచ్చాం అడిగింది అలసిపోయి రొప్పుతూ. మీ అక్కని నేను చివరిసారిగా చూసింది ఇక్కడే. తను ఎవరితోనూ వెళ్ళిపోలేదు, ఈ బావిలోనే ఉంది చెప్పాడు బావి వైపు చూపిస్తూ. ఏం మాట్లాడుతున్నావు అన్నట్టు చూస్తూ, ఈ బావిలోనా? అది నీకెలా తెలుసు అంటూ బావి దగ్గరికి వచ్చి బావిలోకి చూసింది. ఉన్నట్టుండి కాళ్ళు గాలిలోకి తేలాయి. జుట్టు పట్టుకుని ఎవరో పైకి లేపి బావిలోకి విసిరేస్తున్నట్టు అనిపించింది. గాలిలో కాళ్ళు కొట్టుకున్నాయి. నాకెలా తెలుసా నాకెలా తెలుసా నేనేగా మీ అక్కని బావిలోకి తోసి చంపేసింది. ఇప్పుడు నీ గతి కూడా అదే, చెవి దగ్గర వినిపించాయి ఆదిత్య మాటలు. చేతులు విడిపించుకుంటూ, నాకు అదే అనిపించింది ఆదిత్య, అందుకే ఇంత డ్రామా చేయాల్సి వచ్చింది. చుట్టూ చూడు అంది అమృత. ఆ ఒక్క మాటతో చెమటలు పట్టేసే ఆదిత్యకి. ఉలికిపాటుతో చుట్టూ చూసిన ఆదిత్యకి పోలీసులు కనిపించారు. ఆదిత్య మీద అనుమానం ఉందని ముందే పోలీసులకి ఇన్ఫామ్ చేసింది అమృత. ఒక చోటికి తీసుకెళ్తా అన్నప్పుడు అనుమానం బలపడింది. బైక్ వెనక కూర్చున్న అమృత పోలీసులకి మెసేజ్ చేసింది. అమృత ఫోన్ సిగ్నల్స్ని ట్రే ట్రేస్ చేస్తూ అక్కడికి చేరుకున్నారు. అపర్ణని తానే బావిలోకి తోసేశానని స్వయంగా చెప్పడంతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. చేతికి సంకెళ్ళు పడ్డాయి. అసలు నా మీద అనుమానం ఎలా వచ్చింది అడిగాడు. ఎక్కడైనా కలుద్దామా అంటూ ఆదిత్య అపర్ణకు ఫోన్ చేసినప్పుడు అమృత పక్కనే ఉంది. దానికెందుకే అప్పు అంత ఆలోచన, పర్సనల్గా కలిసి అనుకున్నది చెప్పేసేయి. అతని సైకాలజీ చూస్తుంటే చాలా సీక్రెట్స్ ఉన్నట్టుంది, మొత్తం బయటికి లాగేయి, ఆల్ the best అంటూ తను గీసిన పోర్ట్రేట్ని ఇచ్చింది. పెళ్ళయ్యే వరకు ఇందులోనే బావగారిని చూసుకో, ఈ క్యాప్షన్ చూసావా, నీ మనసులోని మాట అనగానే హీజ్ మైన్ అనే అక్షరాల మీద వాలాయి అపూర్వ చూపులు. అమ్మ చెప్పింది కరెక్టేనే అమ్ము, నువ్వు అక్కలాగా నేను చెల్లెల్లా పుట్టాల్సింది. ప్రాబ్లం ఏదైనా సరే సొల్యూషన్ని జేబులో పెట్టుకుని తిరుగుతూ ఉంటావు. చెల్లెల్ని గట్టిగా కౌగిలించుకుంది అపర్ణ. వంటింట్లోంచి తల్లి అరుపులు వినిపించాయి. ఇంత వయసు వచ్చినా ఒక్క పనిలో కూడా సహాయం చేయటం రాదు అంటూ విసుక్కుంటోంది. కోపాన్ని అణుచుకుంటూ, అమ్మా నేనొచ్చానంటేనా అంటున్న అమృతతో, అమ్మా ఏంటి అమ్మతో గొడవ కోప్పడింది అపర్ణ.
మరి లేకపోతే నీకు పెళ్లి చూపులైతే నేను హాల్లోకి రాకూడదట, రూమ్లోనే కూర్చోవాలట. పాతకాలం నాటి పద్ధతుల్ని పెంచి పోషిస్తోంది బొంగమూతితో చెప్పింది అమృత. ఓహో, ఆ ఫ్రస్ట్రేషన్తోనేనా ఆ రోజు అదే పెళ్లి చూపులప్పుడు సైకోలా బిహేవ్ చేశావు అన్న అపూర్ణతో అపర్ణతో ఎంతైనా అల్లరి పిల్లను కదా, ఆ మాత్రం ఉండొద్దు అంది అమృత అల్లరిగా నవ్వుతూ. అపర్ణ గుర్తుకు రాగానే కన్నీళ్లు ధారలు కట్టాయి. అమ్మాయిలం తాళి మెడన పడగానే మిమ్మల్ని నమ్మి అన్నీ వదిలొచ్చేస్తాం, కానీ అప్పు తాళి మెడలో పడకముందే నిన్ను నమ్మింది. హీఈస్ మైన్ అనుకుంది. దాన్ని ఎలా చంపాలనిపించింది? చొక్కా పట్టుకుని నిలదీసింది. ఆదిత్యని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఆ ఇంట్రాగేషన్లో విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. ఆ సమాచారంతో బావిని పూర్తిగా వెతికించారు. అపర్ణ డెడ్ బాడీతో పాటు మరో ఐదుగురు డెడ్ బాడీస్ కూడా దొరికాయి. గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. ఇన్ని మర్డర్స్ ఎందుకు చేశావు? ఆదిత్య చెప్పబోయే సమాధానాన్ని రికార్డ్ చేయడానికి సిద్ధపడుతూ అడిగాడు ఎస్ఐ. నేను నపుంసకుణ్ణి, దాంపత్య జీవితానికి పనికిరాను. నేను చేసిన మొదటి హత్య నా క్లాస్మేట్ లావణ్య. ఏకాంతంగా కలుద్దామని ఇంట్లో ఎవరూ లేని టైంలో రమ్మంది. అప్పుడే నా లోపం నాకు అర్థమైంది. హేళన చేసింది, బయటికి తోసేసింది. ఆదిత్య మొహం రౌద్రంగా మారిపోయింది. జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి ఇంటి వెనకనున్న పాడుబడ్డ బావిలోకి తోసేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. అప్పటినుంచి ఆ బావి నాకు స్నేహితుడి కంటే ఎక్కువైంది. పెళ్లి చూపుల్లో నాకు ఓకే చెప్పిన ప్రతి వాళ్ళని అలాగే చేశాను. మాలతి, రాగిణి, దివ్య, గ్రీష్మ అయినా సంబంధాలు చూస్తూనే ఉన్నారు. అందుకే ఈసారి ఎంగేజ్మెంట్ అయ్యాక మర్డర్కి ప్లాన్ చేశాను. ఆ బాధలో కనీసం ఆరు నెలలైనా గ్యాప్ ఇస్తారనుకున్నాను. కానీ అమృత సీన్లోకి ఎంట్రీ ఇచ్చింది. నాకు ట్విస్ట్ ఇచ్చింది. కొంచెం కూడా పశ్చాత్తాపం కనపడలేదు అతని మొహంలో. నీ లోపం దాచుకోవటానికి ఇంతమందిని చంపావా? లోపాన్ని మోయటం దాయటం అంత ఈజీగా సార్ అరుస్తున్నట్టుగా చెప్పాడు ఆదిత్య. నేరాన్ని దాయటం కూడా అంత ఈజీ కాదు మిస్టర్ వెళ్ళబోతూ చెప్పాడు ఆ ఎస్ఐ. అనుకున్నట్టుగానే యావజ్జీవ కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి ఒక సైకోను పట్టించినందుకు సైకాలజీలో పీహెచ్డీ చేస్తున్న అమృతను న్యాయస్థానం ప్రశంసించింది. చూసారా, ఇలాంటి సైకోలు కూడా ఉంటారన్నమాట. అసలు కొంతమంది చూస్తే ఇలాగే భయం వేస్తూ ఉంటుందండి బాబు. ఆ కథ ఏమిటో, ఆ సైకో ఏమిటో, అంతమందిని చంపేసి ఆ బావిలో వేయటం ఏమిటో. అసలు వాడి వాడికి నపుంసకత్వం ఉంటే వీళ్ళందరినీ చంపేయటం ఎందుకు? చేత కాకపోతే నోరు మూసుకొని ఇంట్లో ప్రశాంతంగా ఉండక ఏమిటో అర్థం కాదు. బాగున్నారు అనగానే చంపేయాలట వాళ్ళని. అంటే నువ్వు నచ్చలేదురా బాబు అంటే ప్రశాంతంగా ఉండేవాడేమో. సరే, ఓకే, ఏదేమైనా మొత్తానికి ఆడికి యావజ్జీవ కారాశిక్ష పడింది కాబట్టి ఇక నుంచి ఎవరు చచ్చిపోరు, అది మాత్రం క్లియర్. Thank you.